ఓం శ్రీ పరమాత్మనే నమః. గోవిందాయ హరియే నమః. ఆ పంచవటిలో నిరంతరము మంచు పడుచుండుట వలన, అంటే ఆ ఋతువులో హేమంత ఋతువులో మంచు పడుచుండుట వలనను సూర్యకిరణముల మాంద్యము చేతను మిగుల చల్లగా నుండుటచే జలములు పర్వత శిఖరము నుండి జారినను విషము వలె త్రాగుటకు యోగ్యములుగా లేవు. మంచు దెబ్బకు పద్మములన్నీయును వాడిపోయినవి. వాటి అందలి కేసరములను కర్ణికలను శిథిలమైనవి. వాటి కాడలు మాత్రమే మిగిలి ఉన్నవి. కావున సరస్సులు శోభావిహీనములై ఉన్నవి. ఆ సరస్సులో ఉండేటటువంటి కలువలు, పద్మములు అన్నీ కూడా వాడిపోయినట్టు ఉన్నాయి అని తెలియజేస్తున్నారు. ఈ హేమంత ఋతువునందును పురుషశ్రేష్ఠుడు ధర్మాత్ముడైన భరతుడు నీ ఎడబాటు వలన దుఃఖితుడై నీ యందు గల భక్తితో అయో అయోధ్యాపురమునందు తపస్సు చేయుచున్నాడు. అతడు నేను రాజును అను అభిమానము లేకుండా వివిధములగు సకల భోగములను త్యజించి రాజ్యాధికారమును శ్రీరాముని పాదములపై మోపి జటాధారి అయి కందమూల ఫలములను ఆహారముగా గొనుచు మిగుల చల్లని కటిక నేలపై శయనించుచున్నాడు. ఇక్కడ శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతే కాకుండా అక్కడ భరతుడు కూడా కటిక నేలపై ఈ చలికాలములో కందమూలములు తింటూ ఆహారంగా తీసుకుంటూ జటాధారి అయి కటిక నేలపై శయనిస్తూ ఉన్నాడు అని ఇక్కడ చెబుతూ ఉన్నాడు. అతడును ఈ సమయములో ప్రతినిత్యము పౌరులతో కూడి స్నానం ఆచరించుటికై సరయూ నదికి వెళ్ళుచుండును. అతడు సహజముగా సుఖములో పుట్టి పెరిగినవాడు, సుకుమారుడు, ఇప్పుడును సుఖములను అనుభవింపదగినవాడు. అట్టి భరతుడు ఈ అపరాత్రుల యందు సరయూ నది జలములలో ఎట్లు స్నానము చేయగలడు? మనమంటే వనవాసనానికి వనవాసానికి వచ్చాము. మనము ఇక్కడ ఈ బాధలు, ఈ సమస్యలు ఉంటాయి మనకి. కానీ భరతుడు సుఖాన్ని అనుభవించాల్సిన సమయంలో కూడా ఈ కఠికమైనటువంటి ఈ దీక్ష చేస్తూ ఉన్నాడు అని అంటూ ఉన్నాడు. భరతుడు పద్మపత్రముల వంటి నేత్రములు గలవాడు, శ్యామవర్ణము గలవాడు, సన్నని నడుములు గలవాడు, సన్నని నడుము గలవాడు, ధర్మములను బాగుగా ఎరిగినవాడు, సత్యవచనుడు, అకృత్యములకు పాల్పడనివాడు, జితేంద్రియుడు, ప్రియముగా ముదురం ప్రియముగా మధురముగా మాట్లాడుచుండెడివాడు, ఆజానుబాహువు, శత్రు సంహార సమర్థుడు, మహాపురుషుడు, గొప్ప వీరుడు. అట్టి భరతుడు వివిధ భోగములను త్యజించి పూజ్యుడవైన నిన్ను త్రికరణ శుద్ధిగా ఆశ్రయించి ఉన్నాడు. భరతుడు శ్రీరాముడైన నిన్నే ఆశ్రయించి ఉన్నాడు అని అంటూ ఉన్నాడు. మహాత్ముడైన భరతుడు రాముని సేవలకు ఆటంకము కలిగించునను భావముతో స్వర్గమును కూడా తిరస్కరించి వనవాసముననున్న నిన్ను అనుసరించుచు తాపస ధర్మములను పాటించుచున్నాడు.
లోకములో మానవులు తండ్రిని అనుసరింపక తల్లినే అనుసరింతురను లో లోకోక్తి మిథ్య అని అతడు నిన్ను అనుసరిస్తూ రుజువు చేసినాడు. సత్యసంధుడైన దశరథ మహారాజునకు భార్య అయ్యును, ధర్మ నిరతుడైన భరతునకు తల్లి అయ్యును కైకేయి ఇట్టి క్రూరురాలు ఎట్లయినది? తనపై గల భక్తిచే ధార్మికుడైన లక్ష్మణుడు కైకేయి మాతను నిందించుచు ఇట్లు పలుకుగా అందులకు తప్పుపట్టుచు శ్రీరాముడు అతనితో ఇట్లనెను. అంతటి గొప్ప మహాత్ముడైన దశరథ మహారాజుకు భార్య, అలాగే ఇంత గొప్ప పుత్రుని కన్నా తల్లి అయిన కైకేయి, అంటే భరతుని తల్లి అయిన కైకేయి ఇట్లా క్రూరాత్మురాలై ఎట్లయినది అని అంటూ ఉన్నాడు. అప్పుడు శ్రీరాముడు అంటూ ఉన్నాడు, నాయనా లక్ష్మణ, పిన తల్లి అయిన కైకేయిని ఎట్టి పరిస్థితిలోనూ ఇట్లు నిందింపతగదు. ప్రస్తుతము కోసల రాజ్యమును పాలించుచున్న భరతుని గూర్చి మాట్లాడము. నా బుద్ధి వనవాస వ్రత దీక్ష ఎందే నిశ్చలముగా ఉన్నప్పటికీ భరతునిపై గల అనురాగ కారణముగా అది చాంచల్యమునకు లోనగుచున్నది. వనవాసకాలం ముగి ముగియక ముందే భరతును చూచుటికై నా మనస్సు తహతహలాడుచున్నది. భరతుని పలుకులు చెవులకింపైనవి, మృదు మధురములు, హృదయమునకు అత్తుకొనునవి, మనస్సును ఆహ్లాదపరచునవి. అతని వచనములు ఎప్పటికీ నా మదిలో మెదులుచనే ఉండీను. ఓ లక్ష్మణ, బుద్ధిమంతుడైన భరతుడు, వీరుడైన శత్రుఘ్నుడు, నీవు నేను మరలా కలిసి మెలిసి ఆనందించే సమయం ఎప్పుడో గదా. మనమందరము కలిసి ఎప్పుడు ఆనందిస్తామో కదా అంటూ ఉన్నాడు. ఈ విధముగా కలత చెందుచు శ్రీరాముడు గోదావరి నదీ తీరమునకు చేరెను. అతడు సీతాలక్ష్మణ సమేతుడై నదీ జలములో స్నానమాచరించెను. పిమ్మట వారు దేవతలకును ఋషులకును పితృదేవతలకును జలములతో తర్పణములనర్చిరి. ఉదయించుచున్న సూర్యుని ఇతర దేవతలను ఏకాగ్రతతో స్తుతించిరి. సీతాలక్ష్మణులతో కూడి గోదావరి జనము జలములలో స్నానమునర్చిన శ్రీరాముడు పార్వతీదేవితో నందీశ్వరునితో కలిసి గంగాజలములో స్నానమాచరించిన పరమశివుని వలె విరాజిల్లెను. వాళ్ళ ముగ్గురు అక్కడ నందీశ్వరునితో కూడి పార్వతీ పరమేశ్వరులు గంగాజలంలో స్నానమాచరించినట్లు కనిపిస్తూ ఉన్నారంట. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే షోడశ సర్గ. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది పద్నాలుగవ సర్గము. ఓం శాంతి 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 ఓం.